హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మమ్మకు ఆయిల్ డబ్బా చూసా లేదు, అందుకని ఆయిల్ డబ్బా కొనుక్కొని వచ్చిన. తను అక్కడ ఉంది, చూపిస్తా చూడండి. తను అక్కడ ఉంది, వంట చేసుకుంటుందో ఏమో. అమ్మమ్మ ఏంది బువ్వ అనుకుంటానా? చూడండి ఇక్కడ, ఒక్క నిమిషం లైట్ వేస్తాను. ఆయిల్ డబ్బా అయిపోయింది, అందుకని ఈ ఆయిల్ డబ్బు దానికి చూపించా. చూపించితే ఎలా ఫీల్ అవుతుందో చూద్దాం. ఇగో
అంటే
నూనె కీసా అయిపోయింది కదా, ఏమైంది అన్న గంజి వచ్చినవా? అయిపోయింది. అలా చూసింది అయితే అద్ద అయ్యింది. సప్పుడు ఉంటాను చూడు, చిన్న సంతోషంగా నేను కిచ్చగనిద్ది. కూర ఇవాళ దొండకాయ కూర వండినాం, అప్పుడు పట్టుకొని తిందాం మరి. సరే పోతానా, ఇది అటు పెడతానా? టిన్ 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 టిన్. ఓకే ఫ్రెండ్స్, కొత్త చూసారు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నిఖిల్ కింద పడతావు, అగిల పడతావు.